ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. అరవయవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన అరవై. ఆసక్తికరమైనటువంటి ఈ కీర్తన రాజులు యుద్ధానికి బయలుదేరే సమయాన్ని గూర్చి రాయబడింది. దావీదు అరమ్న హరాయిము హరాయిములతోనూ మోయాబీయులతోనూ యుద్ధము చేయగా యోవాబు ఉప్పు పల్లములో పన్నెండు వేల మంది ఎదోమీయులను చంపి తిరిగి వచ్చినప్పుడు ఉపదేశము కొరకు దావీదు ఈ కీర్తన రచించారు. ఈ కీర్తనను మనం విశ్లేషిస్తూ మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. దావీదు శత్రువుని దెబ్బ కొట్టడం, శత్రువులు దావీదుని ఓడించాలని ప్రయత్నించడం, ఈ విషయాలు ఇందులో రాయబడ్డాయి. మన జీవిత పోరాటాన్ని కూడా ఇది సూచిస్తుంది అని మనం చెప్పవచ్చు. శత్రువు మనల్ని ఓడించడానికి చూస్తున్నప్పుడు మనము కీర్తనకారునితో కలిసి ఈ కీర్తన పాడుదాం. మొదటి ఐదు వచనాలు మనం చదివితే దావీదుకు కలిగిన ఆకస్మిక భయం మనకు కనబడుతుంది. దావీదు భీకర పోరాటంలో ఉన్నాడు. తాను దేవుని యుద్ధాలు చేస్తున్నాడు కనుక గెలుపు తనదే అనే ధీమాతో ఉన్నాడు. నిజానికి దావీదు చేస్తున్న యుద్ధాలు యెహోషువ కాలం నుంచి ఉన్నవే. న్యాయాధిపతుల కాలం నుంచి కొనసాగుతూ వస్తున్నటువంటి ఓటమి, అపజయం, అన్య దేవతలను పూజించడం వంటి వాటిని దావీదు ప్రక్కకు నెట్టివేసి తన విజయ పరంపర కొనసాగించాడు. వాగ్దాన దేశాన్ని శత్రువుల బారి నుండి విడిపించడానికి యెహోషువ దించిన ఖడ్గాన్ని దావీదు తిరిగి పైకెత్తాడు. చాలా కాలంగా ఇశ్రాయేలీయులకు చెందిన భూమిని అన్యులు ఆక్రమించారు. అంటే ఎక్కడో తేడా ఉంది.
మొదటి మూడు వచనాల్లో మనం చూస్తే ఇశ్రాయేలీల జాతి ఓటమి కనబడతాం. ఒక జాతిగా ఓడిపోవడం అనేది మూడు రకాలుగా దావీదును భయపెట్టింది. ఒకటి, ఆత్మ సంబంధమైన ఓటమి. మొదటి వచనం చదివితే, దేవా మమ్మను విడనాడి ఉన్నావు, మమ్ము చెదరగొట్టి ఉన్నావు, నీవు కోపపడితివి, మమ్ము మరల బాగు చేయుము. యెహోవా యుద్ధాలలో ఎక్కడ ఓటమి వచ్చినా దానికి మూల కారణం ఆత్మ సంబంధమైనదే. అది దావీదు గుర్తించాడు. ఎందుకో తాను దేవుణ్ణి బాధ పెట్టాడు. ఒక్క క్షణం దేవుని సన్నిధి, దేవుని శక్తి దావీదు అనుభవించలేకపోయాడు. విజయపు శిఖరాల మీద నడుస్తున్నాడు. ఎంతలో ఉపద్రవం ముంచుకొచ్చింది. ఈ కీర్తన పైన రాయబడిన దాన్ని బట్టి మనం చూస్తే దావీదు ఉత్తరాన చాలా దూరంలో యుద్ధం చేస్తా ఉన్నాడు. అతడు ఇద్దరు శత్రువులతో పోరాడుతున్నాడు. అరమ్నహరాయిము అరమనహరాయిము అరమోజాబీయులు, వీళ్ళిద్దరితో యుద్ధం చేస్తున్నాడు. ఈ రెండు ఇశ్రాయేలుకు శత్రు దేశాలు. అరాము అంటే సిరియా. సిరియా తూర్పుగా విస్తరించి మెసపటోమియా వైపు వెళ్ళింది మళ్ళింది. మెసపటోమియా వాళ్ళు అరామిక్ భాష మాట్లాడతారు. అరామ్నహరాయిము అంటే రెండు నదులు గల సిరియా అని అర్థం. టైగ్రీస్, యూఫ్రటీస్ నదుల మధ్య గొప్ప నాగరికత విర విరసిల్లింది అనే విషయం మనకు తెలుసు. రెండు గొప్ప ప్రపంచ సామ్రాజ్యాలైనటువంటి అష్షూరు, బబులోను దావీదు దినాల్లో ఉనికిలో లేకపోయినా అవి ఈ రెండు నదుల మధ్య బలపడ్డాయి. అరాము శోభ అనేది తూర్పు వైపునున్న హమాతు రాష్ట్రం, ఇది కూడా సిరియాకు చెందినది. యూఫ్రటీస్ నది వరకు ఉన్న భూభాగం అంతా దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేశాడని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. వాగ్దాన భూమిలో పదియవ భాగం మాత్రమే యెహోషువ జయించాడు. ఆ తర్వాత యెహోషువ తర్వాత వచ్చిన వారు అతడు జయించిన భూమిని కూడా శత్రువులకు అప్పగించేశారు.
దేవుడు తన ప్రజలకు వాగ్దానం చేసిన ప్రాంతమంతా కూడా తిరిగి స్వాధీనపరుచుకోవాలనేటువంటి దృఢ నిశ్చయంతో దావీదు యుద్ధాలు చేస్తూ విజయ పరంపర కొనసాగించి ఇశ్రాయేలీలు ఇదివరకు జయించిన ప్రాంతాలను సహితం దావీదు జయించాడు. అందుకే దావీదుకు తన మీద అతి నమ్మకం వచ్చింది. దేవుని మీద కాకుండా తన బలం మీద ఆధారపడి ఉండొచ్చు. క్రొత్త విజయాలు సాధిస్తున్న కొద్దీ తన మీద తనకు నమ్మకం పెరిగిపోతుంది. అందుకే దేవుడు ఓటమిని రానిచ్చాడు. ఇది మన అందరికీ ఆత్మీయ పాఠమే. దేవుని చిత్తములో నిలిచి ఆయన పరిచర్య కొరకు క్రొత్త ప్రణాళికలు వేసి అభివృద్ధి చెందుతున్నప్పటికీ మన ప్రణాళికల విజయాలకు మూల కారణం దేవుడే అన్న విషయం మనం ఎప్పుడు మర్చిపోకూడదు. మనం దేవుని కొరకు క్రొత్త ప్రాంతాల్లో విజయం సాధిస్తూ ఉన్నప్పుడు అప్పటి వరకు మనం నిలిచి ఉన్న స్థానాన్ని మనం మర్చిపోకూడదు. చాలామంది సువార్త పరిచర్యలో కొత్త శాఖలు తెరుస్తూ దిగ్విజయంగా ముందుకు వెళుతూ తమ సొంత కుటుంబాలను నిర్లక్ష్యం చేసి కుటుంబాలను పోగొట్టుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ అకస్మాత్తుగా దావీదు ఆగిపోయాడు. తాను ఊహించిన వైపు నుండి ఉపద్రవం వచ్చి పడింది. అది దేవుని నుండే కలిగింది అనే విషయాన్ని గ్రహించాడు దావీదు. దేవుడు అతని ఆత్మ సంబంధమైన పరిస్థితిని సరిచేయాలనుకుంటున్నాడు. రెండవ వచనం మనం చదివితే, ప్రణాళికలో లోపం, నీవు దేశమును కంపింపజేసి ఉన్నావు, దానిని బద్దలు చేసి ఉన్నావు, అది వణుకుచున్నది, అది పడిపోయిన చోటును బాగు చేయుము అంటున్నాడు. ఇశ్రాయేలు దేశానికి దక్షిణాన యాకోబు సహోదరుడైన ఏశావు సంతతి వారైన ఎదోమీయులు వారికి చిరకాల శత్రువులుగా ఉన్నారు. దావీదు సైన్యం సిరియా సైన్యంతో యుద్ధంలో ఉండగా ఎదోమీయులు దక్షిణం నుండి వచ్చి యూదాపై దాడికి దిగిరారు. దావీదు లేడు గనక దేశాన్ని ముక్కలుగా చేసి ఆక్రమించవచ్చు అనేది వారి యొక్క వ్యూహం. ఈ వార్త దావీదుకు అందేసరికి దావీదు భీకర పోరాటంలో ఉన్నాడు. ఈ దెబ్బ దేవుని నుంచే వచ్చినట్లుగా దావీదు భావించాడు. అందుకే అంటున్నాడు, నీవు దేశమును కంపింపజేసి ఉన్నావు. దావీదు కారణాల కోసం వెతకలేదు. తిన్నగా దేవుడి దగ్గరికి వెళ్ళి జరిగిన నాశనాన్ని ఆయన ఎదుట ఉంచాడు. తను లేకుండా తన రాజ్యంలో జరిగిన పెను ఉత్పాదం, అంతా దేవుడికి వివరించాడు. మనలో చాలామందికి ఇది అనుభవమే. దేవుని పరిచర్యలో అంతా చక్కగా సాగిపోతూ జరిగిపోతున్నప్పుడు వేగంగా వెళ్ళేటువంటి వాహనం ఒక్క కుదుపుతో ఆగిపోయినట్టుగా ఆగిపోద్ది. ఎంతో కాలంగా మన స్వాధీనంలో ఉన్న దాన్ని కూడా మనం పోగొట్టుకుంటాం కొన్నిసార్లు. అకస్మాత్తుగా జరిగిన సంఘటనలు మనల్ని అదిరిపోయేలా చేస్తాయి. మూడో వచనాన్ని మనం చదివితే, నీవు నీ ప్రజలకు కఠిన కార్యములు చేసితివి, తూలునట్లు చేయు మద్యమును మాకు త్రాగించితివి అంటున్నాడు. పరిస్థితులను చూసి దావీదు ఏమీ ఆలోచించలేకపోతున్నాడు అనమాట. మెదడు పనిచేయడం మానేసింది. తన రాజ్యం అపాయంలో ఉంది. దక్షిణంలో ఉన్నటువంటి తన రాజ్య పునాదులు కదిలిపోతూ ఉంటే ఉత్తరాన ఎన్ని విజయాలు సాధిస్తే మాత్రం ప్రయోజనం ఏముంది? ఈ క్రొత్త సమస్య దావీదు అయోమయంలోకి నెట్టేసింది. ఊహించని ఉపద్రవం దేశానికి ఓటమి తెచ్చిపెట్టింది. అటువంటి పరిస్థితుల్లో దావీదు ఈ కీర్తన రాశాడు. ఇది ఎంత సరిగా ఉందో మనం గ్రహించగలం. దావీదు దేవుని పనిలోనే ఉన్నాడు. దేవుని కొరకు కొత్త ప్రాంతాలను జయిస్తున్నాడు. దేవుని వాగ్దానాలను అక్షరాల సొంతం చేసుకుంటూ విజయవంతంగా ముందుకు సాగుతున్నాడు. అయితే సాతాను అకస్మాత్తుగా దాడి చేసి తాను భయం లేదనుకున్న ప్రాంతం మీద దాడి చేశాడు. నాలుగు ఐదు వచనాలు మనం చూస్తే, సమస్య వచ్చినప్పుడు ప్రతిసారి దావీదు ఏం చేస్తాడో ఇప్పుడు కూడా అదే చేశాడు. యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. ఎక్కడ ఓడిపోయానా, ఎలా ఓడిపోయానా, ఎక్కడ నిర్లక్ష్యంగా వ్యవహరించి సాతానుకు అవకాశం ఇచ్చానా, అయితే దేవుడే నా పరిస్థితులన్నీ చక్క చేయగలడు అని ప్రతిసారి సమస్య వచ్చినప్పుడు తాను ఏం చేసేవాడో ఇప్పుడు కూడా దావీదు అదే చేశాడు. నాలుగో వచనం నాలుగో వచనం చదివితే, సత్యము నిమిత్తము ఎత్తిపట్టుటకై నీ యందు భయభక్తులు గల వారికి నీవు ఒక ధ్వజమునిచ్చి ఉన్నావు అంటున్నాడు. ఈ మాటను బట్టి దావీదు యొక్క ఆత్మీయ స్థితిని మనం గ్రహించవచ్చు. ఇశ్రాయేలీయుల జాతి ఒకే ఒక ఉద్దేశంతో ఏర్పరచబడింది. దేవుని మహిమను అన్యజనులకు చూపించాలి. ఆ ఉద్దేశంతోనే ఇశ్రాయేలు జాతి ఆవిర్భవించింది. అమాలేకీయులు రెఫీదీములో ఇశ్రాయేలుతో యుద్ధం చేసినప్పుడు ఆయనకు ఆయన వారికి అద్భుతమైన విజయాన్ని ఇచ్చాడు. మోషే ఒక బలిపీఠాన్ని కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టాడు. యెహోవా ధ్వజము అనే క్రొత్త పేరుతో దేవుని పిలిచాడు మోషే. ఇశ్రాయేలు ఎక్కడ యుద్ధం చేసినా విజయాన్నిచ్చే అదృశ్య ధ్వజం వారితోనే ఉండేది.
దేవుని పేరు, దేవుని గౌరవం దానితో కలిసి ఉండే. దేవుని రాజ్యమైన ఇశ్రాయేల్ రాజ్యాన్ని తన నామ ఘనతకు అవమానం రాకుండా దేవుడు కాపాడుతాడని దావీదుకు తెలుసు. తన ఆశలన్నీ దేవుని మీద పెట్టుకున్నాడు. శత్రువు దాడి చేస్తున్న బలహీనతను దేవుడు సరిచేయగలడు. కొన్నిసార్లు సాతాను మన బలహీనతలను బట్టి తాత్కాలిక విజయాన్ని సాధించినా దేవుడు ఆ విషయంలో మనకు జయాన్ని ఇస్తాడు. ఐదవ వచనం చదివితే, నీ ప్రియులు విమోచింపబడినట్లు నీ కుడి చేత నన్ను రక్షించి నాకు ఉత్తరం ఇమ్ము అంటున్నాడు. ఎదోమీయులు యుద్ధానికి వచ్చారని దావీదు విన్న వెంటనే యోవాబును కొంత సైన్యాన్ని అక్కడికి పంపించాడు. ఇది ఆందోళన పడే సమయం. ఉత్తరానేమో పూర్తిగా విజయం సాధించే సూచనలు కనబడుతున్నాయి. ఎదోమీయుల వలన తాను చేయాల్సిన యుద్ధం విజయానికి చేరువలో ఉన్న యుద్ధాన్ని ఆపవలసిన పరిస్థితి రాకూడదని దావీదు ఆశిస్తున్నాడు. అందుకే సైన్యాధిపతి మీద యోవాబు సైన్యాధిపతి అయిన యోవాబు మీద దావీదుకి పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే యోవాబు అత్యంత సమర్థుడు. అంతవరకు యోవాబు ఒక్క యుద్ధంలో కూడా ఓడిపోలేదు. అయితే దావీదు నమ్మకం యోవాబు మీద కాదు, దేవుని మీద ఉంది. అందుకే నీ కుడి చేత రక్షించు అని దావీదు ప్రార్థించాడు. ఆ తర్వాత దావీదు విజయాన్ని మనం చూస్తాం. ఆరో వచనం నుంచి తొమ్మిదో వచనం వరకు దావీదు విజయాల్లో తన అనుభవాన్ని తెలియజేస్తున్నాడు. ఆరు ఏడు వచనాలు మనం చూస్తే, తన పరిశుద్ధత తోడని దేవుడు మాట ఇచ్చి ఉన్నాడు. నేను ప్రహర్షించెదను, శెకెమును పంచిపెట్టెదను, సుక్కోతులోయను కొలిపించెదను, గిలాదు నాది, మనష్షే నాది, ఎఫ్రాయిము నాకు శిరస్త్రాణము, యూదా నా రాజదండము అంటున్నాడు. యెహోషువ కనానును జయించినప్పటి నుండి షెకెము ఇశ్రాయేలుకు చాలా ప్రాముఖ్యమైన స్థలం. అది గెరిజీము కొండ క్రింద ఉంది. సుక్కోతు యబ్బోకుకు దగ్గరగా ఉంది. యాకోబుకు కనాను తిరిగి ప్రయాణం చేస్తున్నప్పుడు ఇక్కడే మొదటి మజిలీ చేశాడు యబ్బోకు. గిలాదు, మనష్షే యోర్దానుకు తూర్పు ప్రాంతంలో ఉన్నాయి. ఎఫ్రాయిము, యూదా యోర్దానుకు పడమటి వైపు ఉన్నాయి. దావీదు వీటన్నిటినీ దేవుని కొరకు సొంతం చేయాలనుకున్నాడు. శత్రువు వచ్చేమో వీటిని పట్టుకుంటున్నాడు. అయినప్పటికీ అవి దేవునివే, ఆయన చేతుల్లోనే ఉన్నాయి. శత్రువు ఎంత భీకరంగా పోరాడినా ఈ దేశం దేవునిదే.
తన రాజ్యం మీద దేవుని సార్వభౌమత్వాన్ని దావీదు మరొకసారి దృ దృఢపరిచాడు. సాతాను కొన్నిసార్లు మనల్ని, మన కుటుంబాన్ని, మన వ్యాపారాన్ని నాశనం చేయాలని చూస్తూ ఉంటే మనం ఎప్పుడు నిరు నిరాశపడకూడదు. వాడు మనల్ని, మన కుటుంబాల్ని, మనం చేసేటువంటి పనిని నాశనం చేయాలని చూస్తూ ఉంటాడు. అయితే ఇవి చాలా కాలం క్రిందటే దేవునిగా పరిగణించబడ్డాయి. ఇవన్నీ దేవునివే. నీవు, నీ కుటుంబం, నువ్వు చేస్తున్న వ్యాపారం, ఉద్యోగం అన్నీ కూడా దేవునివి. కాబట్టి దేవునికి హక్కు ఉంది వాటన్నిటి మీద. అది మనం దృఢపరచుకోవాలి. యేసు నామంలో ఇవి నావి అని మనం చెప్పాలి దేవునితో. మన బిడ్డలు దేవుడిచ్చిన దేవుడిచ్చాడు. దేవా, నువ్వే నాకు ఇచ్చావు, శత్రువు వాడిని వశపరచుకోవడానికి చూస్తున్నాడు, అయితే నేను విడిచిపెట్టను. ప్రభువా, ఈ వ్యాపారం నువ్వే నాకు ఇచ్చావు, కొన్ని సంవత్సరాలుగా దీన్ని చేస్తున్నాను, శత్రువు దీన్ని తీసుకెళ్ళడానికి వీల్లేదు. దేవా, ఈ పరిచర్య నువ్వు నాకు అప్పగించావు, నేను నీ ప్రతినిధిని, నా మీద దాడి జరిగిందంటే అది నీ మీద జరిగినట్టే అని మనం శత్రువులకు లొంగిపోకుండా తప్పనిసరిగా దేవుని శక్తి మీద మనం ఆధారపడాలి. శత్రువు కొన్నిసార్లు మనల్ని, మన కుటుంబాల్ని, మన బిడ్డల్ని జయించినట్టుగా కనబడొచ్చు. అయితే అంతిమ విజయం మాత్రం దేవుని బిడ్డలదే. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే దావీదు ఓటమిని అంగీకరించలేదు. చీకటిలో కూడా వెలుగు పుడుతుందని, ఓటమి నుండి కూడా విజయం వస్తుందని అతనికి తెలుసు బాగా దావీదుకి. అందుకే ఇశ్రాయేలీల పొరుగు రాజ్యాలను తిరిగి లోబరుచుకున్నాడు. ఎనిమిదో వచనం చదివితే, మోయాబు నేను కాళ్ళు కడుక్కొని పళ్ళెం, ఎదోము మీద నా చెప్పు విసిరివేదును. మోయాబు గర్విష్ఠ దేశం అన్నమాట. ఇశ్రాయేల్ని తరచుగా శ్రమ పెట్టేది. అది మృత సముద్రానికి తూర్పుగా ఉంది. అందుకే మోయాబును నేను కాళ్ళు కడుక్కునే పళ్ళెం అంటున్నాడు. అంటే ఎంతో హేళనగా దాని గురించి మాట్లాడుతున్నాడు. ఎదోము ఇశ్రాయేల్తో యుద్ధం చేస్తున్న దేశం. మోయాబు వాళ్ళలాగే వాళ్ళు కూడా ఇశ్రాయేళ్లకు బంధువులే. మోయాబీలు బంధువులే, ఎదోమీలు బంధువులే. ఎదోము పర్వతాల మధ్యన ఉన్నటువంటి బలమైన దేశం. వాళ్ళు కూడా ఏమనుకుంటున్నారంటే ఎంతో గర్వంగా మమ్మల్ని ఎవ్వరూ జయించలేరనే ధీమాతో ఉండేవారు. అలాంటి ఎదోమీయులు ఎంతగా తగ్గిపోయారంటే ఒక బానిసలాగా చూడండి, మన చెప్పులు విడిచి అక్కడ వాళ్ళ మీద పడేస్తే వాళ్ళు కడిగి తిరిగిచ్చేంత తక్కువ స్థాయికి దేవుడు దాన్ని తీసుకొచ్చాడు. ఫిలిస్తీన్లు సముద్ర తీర ప్రాంతాల్లో ఉండేవారు. దావీదు వాళ్ళని చాలాసార్లు జయించాడు. దావీదు పేరు చెబితే గాజా, గాతు పట్టణాల్లో పిల్లలు హడలిపోయేవారంట.
యోవాబు దక్షిణానికి ప్రయాణం చేస్తా ఉన్నాడు. దావీదు సైన్యం తగ్గిపోయింది. ఉత్తరాన మరొక శత్రువు వస్తున్నాడు. వీటన్నిటి మధ్య దావీదు దేవుని మీద ఆనుకున్నాడు, తన భయాలను పోగొట్టుకున్నాడు. తొమ్మిదవ వచనం చదివితే, కోటగల పట్టణంలోనికి నన్ను ఎవడు తీసుకొని పోవును, ఎదోములోనికి నన్ను ఎవడు నడిపించును అంటున్నాడు. ఎదోమీయుల పట్టణము పెట్రా కొండల మీద కట్టబడిన కోట అనమాట. దానిని జయించడం చాలా కష్టం. ఆ కోటలోకి వెళ్ళే మార్గం కూడా కొండలలో ఇరుకైన మార్గం అన్నమాట. అయితే దావీదు ఎదోమీయులకు గుణపాఠం నేర్పాలనుకున్నాడు. వాళ్ళు యూదా మీద అకారణంగా దాడి చేశారు. దావీదు వాళ్ళ ముఖ్య పట్టణాన్ని పట్టుకుని ఇశ్రాయేల్ మీద యుద్ధం చేసినందుకు పశ్చాత్తాపడేలా చేయాలని అనుకున్నాడు. పౌరుషం అంటే అదే. శత్రువు మన మీదకి వస్తే మనం ఉన్న చోట చతికిలు పడిపోకూడదు. సాతాను నీ దగ్గర నుండి తీసుకున్న దాన్ని నీవు తిరిగి తీసుకునే వరకు వదిలిపెట్టకూడదు. అదనమాట పౌరుషం అంటే. శత్రువు వచ్చాడంటే మన చతికిలు పడిపోకూడదు. ఎప్పుడు శత్రువు ఎదుట మనం చతికిలు పడిపోకూడదు. కృంగిపోయి ఓడిపోయామని, ఇక మన పని అయిపోయింది, ఇక ఎందుకు పనికిరాం, లేకపోతే నా కుటుంబం పరిస్థితి అయిపోయింది, లేకపోతే నా బిడ్డల పరిస్థితి అలా అయిపోయింది, ఎప్పుడు కృంగిపోకూడదు మనం. శత్రువు మన మీదకి వస్తాడు, వచ్చినప్పుడు మనం చతికిల పడకూడదు. శత్రువు నీ దగ్గర నుంచి ఏదైతే దొంగిలించి తీసుకెళ్ళిపోయాడో దాన్ని తిరిగి తీసుకునేంత వరకు వదిలిపెట్టకూడదు మనం. వడ్డీతో సహా మనం తిరిగి తీసుకోవాల్సిందే. కాబట్టి పోరాటాన్ని కొనసాగించాలి, ఎదుర్కోవాలి, ధైర్యంగా నిలబడాలి. పది పదకొండు వచనాలు మనం చూస్తే దావీదు శ్రద్ధగా ఆలోచిస్తున్నాడు. శత్రువు ఎంత త్వరగా భద్రత కలిగిన ప్రాంతాన్ని ఎలా ఆక్రమించుకోగలిగాడు అనేది దావీదు ఆలోచిస్తున్నాడు. దావీదు ఆలోచిస్తున్నాడు. దానిలో రెండు కారణాలు కనబడ్డాయి. ఒకటి, ఇశ్రాయేలు యొక్క బలహీనత. పదవచనంలో మనం చదువుతాం, దేవా మీ నీవు మమ్మను విడనాడి ఉన్నావు కదా, మా సేనలతో కూడా నీవు బయలుదేరటం మాని ఉన్నావు కదా. అంటే దీని అర్థం ఏంటంటే దేవుడు లేకుండానే తాను దురభిమానంతో ముందుకు వెళ్ళిపోయాడని దావీదు ఒప్పుకుంటున్నాడు. దేవుని వాగ్దానాలు చూసుకుని దేవుని అనుమతి లేకుండా తన దేశానికి సరైన భద్రత కల్పించకుండా దేవుని కోసమే యుద్ధాలు చేస్తున్నాననే భ్రమతో ముందుకు వెళ్ళడం తప్పు. యుద్ధానికి వెళ్లే ముందు ప్రార్థన చేసి దేవుని చిత్తాన్ని తెలుసుకుని ఉంటే ఈ నష్టం జరగకపోయి ఉండేది. ఇది మనకు ఒక హెచ్చరిక అన్నమాట. ఇప్పుడేమో యోవాబుకు విజయం కలగాలని ప్రార్థన చేస్తున్నాడు.
గుర్తించాడు దావీదు ఈ విషయాన్ని. దావీదు మళ్ళీ అలాంటి తప్పు చేయడు. దేవుని వాగ్దానాలు ఉన్నాయి కదా అని ఆయన అనుమతి లేకుండా మనం ముందుకు వెళ్ళడం, దీనివల్ల నష్టపోవడం మనందరికీ ఒక గొప్ప పాఠం అన్నమాట. రెండవది, ఆ బలహీనత నుండి ఒక సత్యాన్ని నేర్చుకున్నాడు. పదకొండవ వచనం మన చేత, మనుషుల సహాయం వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయం దయచేయము అంటున్నాడు. ఎదోమీయులను జయించి ఎదోమును జయించి వారి భూభాగంలోకి వెళ్ళి యుద్ధం చేయడానికి యోవాబుకున్న నైపుణ్యాన్ని దావీదు చూడడం చూడడం లేదు, దేవుని వైపు చూస్తున్నాడు. మనిషిగా యోవాబు యుద్ధం చేసినా దానిని నడిపించేది దేవుడే. ఆత్మ సంబంధమైన యుద్ధాన్ని ఆత్మ సంబంధంగానే చేయాలి. అందుకే కీర్తనకారుడు అంటాడు, యెహోవా ఇల్లు కట్టించిన ఎడల దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థమని. పాత నిబంధన చరిత్ర పుస్తకాలను చదివితే యోవాబు ఎదోము మీద ఎంత అద్భుతమైన విజయాన్ని సాధించాడో మనం చూడొచ్చు. ఉప్పు లోయలో ఎదోమీయులతో భీకరంగా యుద్ధం చేశాడు. ఎదోమీయులు దారుణంగా ఓడిపోయారు. పదునెనిమిది వేల మంది సైన్యాన్ని పోగొట్టుకున్నారు. ఈ విజయంతో ఎదోము లొంగుబాటుకు వచ్చింది. ఆ దెబ్బతో ఎప్పుడు కూడా ఎదోమీయులు మరువలేని పాఠాన్ని నేర్చుకున్నారు. ఆఖరి వచనం మనం చదివితే పన్నెండవ వచనంలో దావీదు యొక్క విశ్వాసం చూస్తున్నాం. దేవుని వలన మేము శూర కార్యములు జరిగించెదము, మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే అంటున్నాడు. ఎదోమీయులను జయించిన వార్త దావీదుకి ఇంకా అందలేదు. నిజానికి యోవాబు ఇంకా యుద్ధం మొదలు పెట్టలేదు. బాహ్య పరిస్థితులు ఏమీ మారలేదు. అంతా బాగుంది అనుకున్న చోట శత్రువు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే దావీదు యొక్క నమ్మకం ఏంటంటే, దేవుడు తన సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. దేవుని వలననే మేము శూరకార్యాలు చేస్తాం, ఆయనే మా శత్రువులు మాకు లొంగిపోయేటట్లు చేస్తాడు అంటున్నాడు. ఒకవేళ ఈ మధ్యకాలంలో నువ్వు ఓడిపోయామో, నీ పరిస్థితుల్ని నువ్వు సమీక్షించుకో. దేవుని చిత్తం అడగకుండా నువ్వు చేసిన పని ఏదో నీకు తెలుస్తుంది. ఏదో ఒక చోట అలసత్వంతో సాతానుకు ద్వారం తెరిచామని మనం గ్రహించగలం. దేవుని మహిమ కొరకు, ఆయన రాజ్య వ్యాప్తి కొరకు మనం మంచి ఉద్దేశంతోనే పనిచేసి ఉండొచ్చు. కొన్నిసార్లు అన్నీ పోగొట్టుకుంటూ ఉంటాం. అంతా పోయిందే అనేటువంటి ఆందోళన మనకు వచ్చేస్తుంది. అయితే దేవుని నామంలో దేవుని పక్షముగా రోషముగా నిలిచి మనం పోగొట్టుకున్న దాన్ని స్వతంత్రించుకోవడంలో గొప్ప ఆనందం ఉంది. మనం ఎప్పుడైతే రోషముగా నిలిచి ప్రభు పక్షాన నిలిచి ప్రభు మీద ఆధారపడతామో, పోగొట్టుకున్న దాన్ని మరలా నీవు నీవు సొంతం చేసుకోవచ్చు.
సొంతం చేసుకోవచ్చు. అందుకే దావీదు కీర్తన రాసి ప్రధాన గాయని గాయకునికి పంపించాడు. శత్రువు నిన్ను దెబ్బ కొట్టొచ్చు, అయితే వాడు పారిపోయే వరకు దేవుడు వాడిని తరిమి కొడుతూనే ఉంటాడు. ఇది ఈ కీర్తన మనకు నేర్పించేది. శత్రువు మనల్ని దెబ్బ కొట్టొచ్చు, అయితే వాడు పారిపోయేదాకా దేవుడు వారిని తరిమి కొడుతూనే ఉంటాడు. ఆయన మన పక్షంగా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలని ఈ కీర్తన మనకు తెలియజేస్తుంది. ఇవి ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.